ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ రావడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు ఉపరితల ఆవర్తనం అయితే దూసుకువస్తుంది. సో దీని ప్రభావంతో తుఫాన్ ఏర్పడే అవకాశం ఉంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాలలో వర్షాలు కురవబోతున్నాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో నేను మీకు అందిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీలో మరోసారి వర్షాలు కురుస్తాయంటుంది వాతావరణ శాఖ. నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీంతో సముద్రంలో నుంచి తమిళనాడుతో పాటు పరిసర ప్రాంతాలపైకి తూర్పు గాలులు వీస్తున్నాయి. ఈ ప్రభావంతో ఈ రోజు నుంచి అక్కడక్కడ దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాలలో వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 24 గంటల్లో దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాలలో చెదురుముదురు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది వాతావరణ శాఖ. ఉత్తర కోస్తాలో మాత్రం వాతావరణం పొడిగా ఉంటుందని తెలిపింది. ఇక బాపట్ల, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, శ్రీ సత్యసాయి, తిరుపతి, కడప జిల్లాలలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది వాతావరణ శాఖ. వర్షాల సంగతి ఇలా ఉంటే రాష్ట్రం పైకి వీస్తున్న పొడిగాలులతో కోస్తా, రాయలసీమ ఏజెన్సీ ప్రాంతాల శివారు ప్రాంతాల్లో చలి ప్రభావం కొనసాగుతుంది. రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణంగా కంటే కూడా 1-2 డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి. మరోవైపు ఏపీలోని ఏజెన్సీ ప్రాంతాన్ని చలి పులి వణికిస్తుంది. పాడేరు, చింతపల్లి, అరకు ప్రాంతాల నుంచి ఉదయం వరకు పొగమంచు కుమ్మేస్తుంది. తుఫాను తర్వాత ఈ చలి వాతావరణం మరింతగా పెరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఇక ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో కూడా పలుచోట్ల అక్కడక్కడ ఉష్ణోగ్రతలు భారీగా తగ్గుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అక్కడక్కడ ఒక మోస్తరు నుంచి చిరుజల్లులు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాటి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.